బాధ తట్టుకోలేం, చిన్న కష్టం తట్టుకోలేం, చిన్న నష్టం తట్టుకోలేం, చిన్న ఇరుకు తట్టుకోలేం, చిన్న ఇబ్బంది తట్టుకోలేం.
బాధ తట్టుకోలేం, చిన్న కష్టం తట్టుకోలేం, చిన్న నష్టం తట్టుకోలేం, చిన్న ఇరుకు తట్టుకోలేం, చిన్న ఇబ్బంది తట్టుకోలేం.
వారిని శపించేస్తాం, దీవించం.
వారిని శపించేస్తాం, దీవించం.
ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు క్రీస్తు సైనికుడివి, అది మర్చిపోవద్దు.
ఇదేం బిడ్డలారా, నువ్వు క్రీస్తు సైనికుడివి, అది మర్చిపోవద్దు.
నీవెవరివి?
నీవెవరివి?
క్రీస్తు సైనికుడివి.
క్రీస్తు సైనికుడు.
క్రీస్తు సైనికుడు కీడును సహించాలి.
క్రీస్తు సైనికుడు కీడును సహించాలి.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడిగా ఉంటాడు.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడిగా ఉంటాడు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఆ నమ్మదగిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
ఆ నమ్మదగిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
ఆయన కృపచేత నిన్ను బలవంతుడు చేస్తాడు.
ఆయన కృప చేత నిన్ను బలవంతుడు చేస్తాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అదే 2వ అధ్యాయం మొదటి లైన్లో ఉంటుంది.
అదే 2వ అధ్యాయం మొదటి లైన్లో ఉంటది.
ఓ తిమోతి, నీ సంఘములో ఎంతోమంది నీకు నష్టాన్ని చేస్తున్నారు, ఎంతోమంది నిన్ను కష్టపరుస్తున్నారు, నీ భక్తి జీవితంలో ఎంతోమంది నీ జీవితానికి ఆధారమైన వారందరినీ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓ తిమోతి, నీ సంఘములో ఎంతో మంది నీకు నష్టాన్ని చేస్తున్నారు, ఎంతో మంది నిన్ను కష్టపరుస్తున్నారు, నీ భక్తి జీవితంలో ఎంతో మంది నీ జీవితానికి ఆధారమైన వారందరినీ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
బాధపడొద్దు, కీడును సహించు, ఆయన కృపచేత.
బాధపడొద్దు, కీడును సహించు, ఆయన.